మొన్నటి వరకైతే ఏం కేర్ తీసుకోలేదు. మా వదిన వచ్చినప్పుడు ఏం చెప్పిందంటే అట్లా పాడైపోయిన గుమ్మడికాయ ఉండొద్దు అని చెప్పేసరికి మాత్రం వెంటనే ఇంకొక గుమ్మడికాయ అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. వదిన చెప్పిందని ఈరోజైతే ఇంటికైతే గుమ్మడికాయ అయితే మారుస్తున్నాం. కనిపిస్తుంది కదా, ఇక్కడ పెడుతున్నా, కింద పడుతుందా?
కింద పడుతుందేమో,
పడదేమో. ఇది మరి చిన్నగా అవుతుందా, సరిపోతుందంట?
సరిపోతుంది.
సరిపోతుందా? మొత్తము వినాయకులు పెట్టినారు కాబట్టి అన్ని పాటలే అన్నీ వినిపిస్తూ ఉన్నాయన్నమాట చుట్టూ మొత్తం. మేమైతే మిద్దె మీదకి అయితే వచ్చి గుమ్మడికాయ అయితే మారుస్తున్నాము. పాడైపోయింది మొత్తం గుమ్మడికాయ, అంత చిన్నగా అయిపోయి కుళ్ళిపోయినట్టు అయిపోయింది కదా.
మొత్తం లోపల ఏం లేదు, పైన తోలు ఒక్కటే ఉంది,
మొత్తం లోపలంతా పాడైపోయిందా?
అసలు లేదు.
అట్లా అయింది, నీరు కూడా రాలేదే కిందికి.
నీరు కూడా ఎండిపోయింది అంతా, ఎండి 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 పోయింది,
ఆహా, మురిగిపోవడం అట్లేం పోలే కదా. అయితే వచ్చినప్పుడు చెప్పింది అనమాట, ఇట్లా పాడైపోయిన గుమ్మడికాయ ఉండొద్దు అనగానే వెంటనే వెళ్ళినాడు, గుమ్మడికాయ తీసుకొని వచ్చినాడు. షాప్కి పోతున్నాడు అని మేము అనుకున్నాము. షాపుకి పోయినాడు, అటు నుంచి అటు మార్కెట్కి పోయి గుమ్మడికాయ తీసుకొని అయితే వచ్చినాడు అనమాట. ఇప్పుడైతే పైన గుమ్మడికాయ అయితే కడతాను. అంత గట్టిగా ఉందా? ఎండకి పాటికి పిగిలిపోవాలి కదా.
మిగిలిపోలే. గుమ్మడికాయ పోయింది కానీ దారాలు పోలే.
దారాలు పోలే అనమాట. క్లాత్ చాలా గట్టిగా ఉన్నట్టుంది, ఎండకంత పోతుందని అనుకున్నాం. దారమైన ఉందా లేదా? తాడు, తాడు తెగుతుందా ఉంటుందా?
ఉందా ఉన్నాయి, తెగదు, గట్టి గట్టిగా ఉండాలి.
గట్టిగా లాగి చూడు. అదే కదా, మళ్ళా కట్టిన తర్వాత ఇబ్బంది పడతాము, అందుకోసమనే ముందు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుందని. ఇంకా నయం గుమ్మడికాయ కొట్టమని చెప్పలేదు, లేకపోతే గుమ్మడికాయ కొట్టేటోడు. గుమ్మడికాయ కట్టమని చెప్పింది అనమాట. పాడైపోయిన గుమ్మడికాయ తీసేసి కొత్త గుమ్మడికాయ కట్టండి అనడం వల్ల కొత్త గుమ్మడికాయ అయితే తీసుకొని వచ్చినాడు. అంతేలే, మన ఇంటికి వచ్చే ఒక వ్యక్తి మన మంచి కోసం చెప్తుంది, ఖచ్చితంగా చేయాలి కదా, అందుకోసం అనమాట. మన ఇంటికి వదినమ్మ చెప్పిందని అయితే గుమ్మడికాయ అయితే కడుతున్నాడు చిన్న. అంతేలే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా ఉంటే ఇంట్లో కొంచెము అంత బాగుంటూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు తెలియనేటి వేరే వాళ్ళు చెప్పినప్పుడు కూడా అది పాటిస్తే బాగుంటుంది. అది మాకు ఆలోచన ఉండింది, ఖరాబ్ అయిపోయింది మళ్ళీ ఎప్పుడు కడదాం ఎప్పుడు కడదామని అనుకున్నాము. ఇంటికి రాగానే చెప్పింది అనమాట, ఇంట్లోకి వచ్చేటప్పుడు గుమ్మడికాయ అట్లా పాడైపోయింది, అట్లా ఉండకూడదు, పడేయండి అని చెప్పింది. ఇంకొకటి ఏంటంటే బొమ్మ ఏమైనా పెట్టుకోవాలా అని అంటే బొమ్మ ఏం అవసరం లేదు ఇంటి ముందర అన్నారు. అంటే రాక్షసి బొమ్మ అట్లా ఉంటుంది కదా, అట్లాంటివి ఏమి ఉండకూడదు, ఇదైతే సరిపోతుంది అని చెప్పింది అనమాట. కాకపోతే ఇట్లా పాడైపోయింది ఉండొద్దని చెప్పింది. మేము చెప్తే వినలేదు, మళ్ళీ వదిన చెప్పేసరికి మాత్రం చెప్పా పెట్టకుండా పోయి తీసుకొని అయితే వచ్చినాడు అనమాట. అంతేలే
ఏం లేదు.
లేరా, ఎవరు చెప్పినా ఇంత.
కొత్త నీరు వస్తుంటే పాత నీరు అంతా వెళ్ళిపోవాల్సిందే కదా. అంటే వెళ్ళిపోవడం అట్లే ఏముండదు. నార్మల్గా నాకు మాట సామెతలాగా అట్లయితే చెప్పినాను అనమాట. ఎవరు చెప్పినా మన మంచి కోసమే కదా. ఇక్కడ బయట లైట్ కూడా పెట్టాం కానీ అది అసలు ఇంతవరకు ఏం వాడలేదు. ఏదన్నా సెలబ్రేషన్ టైంలో ఇంటి ముందట హ్యాపీగా ఏదన్నా చేసినప్పుడు లైట్ వేసుకోవచ్చులే అని అనుకున్నాము. ఇంతవరకు అయితే ఆ టైం రాలేదు. ఒకసారి అయితే పిల్లలు ఆడుకుంటుంటే వేసినాం కదా చిన్న, అంతేగాని అంతకుమించి ఎప్పుడు వేయలేదన్నమాట.
ఒక్కసారి వేసిన, వేయాల్సిన సందర్భం కూడా రాలేదు.
ఒకదానికొకటి లింక్ వేయి, గాలికి కొట్టుకోకుండా ఎగరకుండా, సరేనా?
ఇంకే వేసినారు,
వేసినావా? దారం దానికి సరిపోతుందా తాడు?
సరిపోయిందిలే.
ఆహా, దానికి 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 సరిపోతుందా?
దేనికి సరిపోతుంది.
కట్టావా? ఆ మెల్లిగా దించు నిదానంగా. కావాలంటే ఒక రెండు ఇటుకలు తీసుకురానా? సరిపోతాయా?
ఏంది
ఇటుకలు సరిపోతాయా? తాడే ఇంకొకటి వేసేది ఉండేనేమో చిన్న, తాడే ఇంకొకటి వేసేది ఉండేనేమో. పాతగా అయిందిలే తాడు.
సరిపోయింది లేపి.
ఆహా, ఎండలకు అంత వెయిట్ ఆపుతుందా? ఎండకు పాడైపోయింది కదా తాడు,
ఏం కాదులే, ఆగుతుంది.
ఏం కదా? సరేలే. ఫైనల్గా అయితే గుమ్మడికాయ అయితే కట్టేసినాం. కనిపిస్తుందా? ఎక్కడుంది?
ఇదో ఇక్కడ ఉంటుంది.
కనిపిస్తుంది కనిపిస్తుంది. గుమ్మడికాయ అయితే కట్టేసినాం. కొంచెం తాడు వేస్తే బాగుండని నేను అనుకున్నా, పర్వాలేదు అన్నాడు అనమాట.
ఏం పర్వాలేదు, నిలబడుతుంది, ఏం కాదు. కానీ
సరేదా, ఇంట్లో పిల్లలు ఏడుస్తూ ఉంటారు. అబ్బా, ఇక్కడ లైటింగ్ లేదు. వసారలో అన్ని సామాన్లు గీమాన్లతోటి అంత హడావుడి హడావుడిగా ఉందన్నమాట.
ఇవన్నీ కూడా క్లీన్ చేయాలా?
అంతా క్లీన్ చేయాలా. సామాన్లు అయితే దండిగా ఉన్నాయి తాపలల్లా పైన. ఇదేదో ఇంకొక చిన్న రూమ్ లాగా ఉంది, స్టోర్ రూమ్ లాగా ఉంది కదా. అన్ని పెయింట్ డబ్బాలు అవన్నీ తీసేయాలన్నమాట. పైన కూడా చాలా క్లీనింగ్ అయితే చేయాలి. అంటే పైన ఇంట్లో అయితే వర్క్ అయితే అంత నీట్గా ఉంది. ఇది చెట్టు అంతా పైన కట్టేయాలా. పిల్లలు ఏడుస్తున్నట్టున్నారు, పోదాంపా.
పిల్లలు ఎడుతున్నారు.
తనుషో హెలనో ఎవరో ఏడుస్తున్నారు. మెల్లిగా మెల్లిగా నిదానంగా దిగో. వాళ్ళకైతే తెలుగు రైమ్స్ అయితే పెట్టేసి వచ్చినాము, ఎందుకంటే ఆడుకుంటూ ఉంటారు రైమ్స్ అని. ఆగు చిన్నమయ్య, డోర్ కొట్టు, ఏం చేస్తారు చూద్దాం. తెలుగు రైమ్స్ పెట్టే వాళ్ళకంతా బయటనే ఉండాలని ఉంటుంది అనమాట. యతాంశు, హెలనీ ఏం చేస్తాడు? యతాంశు రిమోట్ పట్టుకున్నాడే. రా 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 రా. పాపం వాళ్ళనైతే దా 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 హెలెన్ దామ్మా, రా మమ్మీ రా.
దా దానైనా రాయ్యా.
దా బయటికి రా తల్లి. పాపం వాళ్ళ రూమ్లో వేసే వరకు అయితే చాలా ఇరికిరికి ఇరికిరికి లాగైంది.
ఇదో యథాన్ని చచ్చినాడు.
యథాంశుడు అయినా
హాయ్ అను.
ఇక హెలెని, మా హెలెన్ చూడండి రిమోట్ పట్టుకొని అయితే వచ్చింది. చాలా కోపం మీద ఉంది, ఎందుకంటే రూమ్లో వేసి వెళ్ళిపోయినాం అనమాట వాళ్ళ అమ్మతోటి. చెరొక రిమోట్ తీసుకున్నారు, సైలెంట్గా చూస్తుంది. హాయ్ చెప్పినావా హెలెనే? అయితే పో, ఏమొద్దు పో, మేము పోతున్నాం పో. పెద్దనైనా నేను యథాంశి పోతున్నాం.
ఈ నుంచే
అమ్మ నువ్వు పోవా? పెడతాను టీవీ పెట్టు, పాట పెట్టు మమ్మీ. ఓ హెలెన్ ఇటు చూడు, పాట పెట్టు మా, పాట పెట్టు. రాను బొంబాయి రాను పెట్టు పాట. గుమ్మడికాయ కట్టేసినాం అబ్బా. కాకపోతే తాడే నేను మార్స్తే బాగుంటూ అని అనుకున్నా, మామేమో సరిపోతుంది సరిపోతుంది అంటున్నాడు. హెలెన్ రా మమ్మీ, కొత్త తాడు ఎత్తే సరిపోతుందని నేను అనుకున్నా.
ఏం కాదు, బాగుంది.
చూడు బా, కొత్త తాడు వేస్తే సరిపోకపోనా, అదే పాతది తీసేసి కొత్తది వేసినాడు మళ్ళీ. కాయ ఒకటి కొత్తది కదా మమ్మ.
కొంచెం పైన తోలు ఒక్కటే లోపల ఏం లేదు.
రిమో లోపట ఏం లేదు, అంతే ఎండిపోయింది. ఎండలకాలంలో మొత్తం, ఎండలకాలంలోనే కదా మనం వచ్చింది, ఎండాకాలం స్టార్టింగ్లో వచ్చినాం అనమాట. బాగుంది బా.
బాగుంది.
కొద్దిగా లైట్గా జలుబు అయింది కొంచెము. ఏమంటారంటే కూల్ వస్తువులు ఏం తీసుకున్నా కూడా జలుబు అవుతుంది. హెలెన్ చేతి నుంచి తీసుకొచ్చినవా ఆ రిమోట్ సపరించి సపరించి పెడుతుంది.
ఇది మమ్మీ నాకు.
ఇక ఇక్కడ చూడు, కోపం చూడండి. అమ్మా హెలెన్ కోపం వచ్చింది ఆయన, హెలెన్ కోపం వచ్చింది.
ఏం అడుగుతానా?
వద్దులే మళ్ళీ పోదాంలే. అబ్బా ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నేను చెప్తాంటే మాత్రం చేయలేదు. వదిన వచ్చి వెంటనే అట్లాంటి గుమ్మడికాయ ఉండొద్దు అని ఇట్లా చెప్పిందా లేదా, అట్లా పోవడం తీసుకురావడం కట్టడం అయితే అయిపోయింది. మనం ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాం అబ్బా, చాలా రోజుల నుంచి చెప్తలేం మనం. మనం చెప్తే పట్టించుకున్నాడా? ఎవరు చెప్పాలన్నా వాళ్ళు చెప్తేనే పట్టించుకున్నా అంతే కదా.
వాళ్ళు చెప్తేనే పట్టి.
మనం చెప్తే అసలు మూతికి కానీ పట్టించుకోలే, ముక్కుకు కానీ పట్టించుకోలే. పాట వస్తుంది ఊరంతా పండగ మనసంతా చీకటని. వినాయకుల దగ్గర ప్రతి ఒక్క చోట పాటలు అయితే పెట్టినారనమాట. అందుకోసమే ఊరంతా దద్దరిల్లిపోతుంది. ఈసారి డీజే లేదు కదా చిన్న, డీజే లేదనుకుంటున్నా, ఏమో పర్మిషన్
డీజే లేదు, డీజే తీసేయాలి అన్నీ. అలా
మరి అలౌ చేసినారో లేదో తెలియదు. నిమజ్జనం అప్పుడైతే డీజే క్యాన్సిల్ అని చెప్పినారంట. ఏమో ఎందుకంటే ఆ అరుపులల్లో కేకలల్లో ఏం వినపడదని అనుకున్నారో, ఏమన్నా ఇబ్బంది అవుతుంది అనుకున్నారో కానీ అని వద్దన్నారంట.
ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయని.
ఈసారి అయితే డీజే లేదు. అందుకోసమే మేమైతే ఇంటి దగ్గర సైలెంట్గా ఉన్నాము. అన్ని విలా అన్ని వినాయకుల దగ్గర అయితే అన్నదానం అయితే చేస్తున్నారు. మాకు ఈసారి పోవడం కుదరలేదు. అబ్బా వీళ్ళు ఏం చేస్తారు?
నా మమ్మీ చూడండి, మా మమ్మీకి కొత్త హెయిర్ స్టైల్, అందుకే హెయిర్ ఏం దువ్వట్లేదు అనమాట.
మళ్ళా పెట్టు.
అబ్బో అబ్బో అబ్బో, నాకు పెట్టు మమ్మీ, నాకు పెట్టు, నాకు పెట్టు మమ్మీ, ముద్దు పెట్టు మమ్మీ.
ఈ పక్క. ఉహు.
వద్దు,
నాకు పెట్టుమా.
అమ్మకంటే ముద్దు పెట్టు, అమ్మకంటే ముద్దు. అబ్బా అమ్మ కూతుర్లు వీళ్ళందరూ, అందుకోసమే చూడండి అమ్మకు ముద్దు పెడుతుంది కానీ నాన్నకు ముద్దు పెడతలేదా. ఏం రా యతాంశు, మా యతాంశు కొత్త డ్రెస్ చూసినారా మీరు?
వాళ్ళ అత్తను భయపడిచ్చి వచ్చినాడు పోయి.
మా యతాంశు డ్రెస్ చూడండి. హలో నాగ చూడ,
ముద్దు నాయనా, అటు ముద్దు పెట్టు పెదనాయనకు.
యతాంశి డ్రెస్ అయితే చాలా సూపర్ ఉంది, చాలా బాగుంది కదా యతాంశుడు.
thanks.
అమ్మ నా మమ్మీ చూడండి,
హాయ్ చెప్పు.
అవి చూసినారా పేరు హాయ్ అంటుంది. ఇన్ని రోజులు చెయ్యి మాత్రమే ఊపేది హాయ్ అని. చెప్పు మమ్మీ హాయ్ అను,
నువ్వు అనే హాయ్.
హాయ్ అను.
హాయ్ అను,
నేను సిగ్గు ఎక్కువ.
హలో హాయ్ అను. అవి చూసినారా, ఇంతకుముందేమో చెయ్యి మాత్రం ఊపేది, ఇప్పుడు ఏకంగా హాయ్ అంటుంది.
హాయ్.
అప్డేట్ అయిపోయినారనమాట పిల్లలు, హాయ్ అంటుంది.
హాయ్.
ఇది మా బ్లాగ్ అండి. వదిన చెప్పిందని చిన్న మాత్రం టెంకాయ
టెంకాయ కాదు, గుమ్మడికాయ.
టెంకాయ కాదు, గుమ్మడికాయ.
టెంకాయ లాగా పోయిందనమాట. వదిన చెప్పిందని చిన్నన్న మాత్రం ఇంటికి కొత్త గుమ్మడికాయ అయితే కట్టినాడనమాట. మేము ఎన్ని రోజుల నుంచి కూడా చెప్పింది కూడా ఏం చేయలేదు. వదిన చెప్పగానే మాత్రం ఇట్లా చెప్పగానే అట్లా చేసినాడు అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎవరు చెప్పినా కూడా మన మంచి కోసమే కాబట్టి. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూనే ఉంటాం, మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 చెప్పు నాయనా, బాయ్ అను.
ఎలా చెప్తుంది.